Hi everyone, welcome back to my channel. ఈరోజు ఒక ఫేమస్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము. తూర్పుగోదావరి జిల్లాలో ఉండే బిక్కవోలు గ్రామంలో ఉండే లక్ష్మీ గణపతి వారి దేవస్థానం అనమాట. స్వామివారు చాలా పెద్దగా ఉన్నారు, ఒక ఎరుపు రంగులో ఉన్నారనమాట స్వామివారి విగ్రహం. ఈ టెంపుల్ వచ్చేసి విశిష్టత, మనము స్వామివారి చెవుల దగ్గరికి వెళ్ళి మన కోరికని చెప్పేసి రావడం అనమాట. మనని ఆ కోరిక స్వామివారు తీరుస్తారని నమ్మకం అనమాట. ఈ టెంపుల్లో చాలా బాగున్నారు. ఒకసారి స్వామివారిని అయితే మీరు కూడా నాతో పాటు చూసేయండి. చాలా
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।